మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో అరేయ్ లైవ్ రోడ్డు సేఫ్టీ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పెద్దశంకరంపేట బాయికాడి పద్మయ్య ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. హైవేపై రాంగ్ రూట్లో వెళ్లడం, హెల్మెట్, మద్యం సేవించి వాహనాలు నడపడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional SP S Mahender, DSP Prasanna Kumar, Shankarampet SI Praveen Reddy, Alladurg SI Shankar, Regode SI Pochaiah, police సిబ్బంది పాల్గొన్నారు.
చట్టంలో పొందుపరచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంతో ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. Okay, thank you. ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. మన తల్లిదండ్రులకు కూడా ఎట్లుంటుంది అంటే, నా కొడుకు 10వ తరగతితోటే బండి నడిపిస్తున్నాను ఖుషి ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది అవసరమా? పెద్దగా అయిన తర్వాత లైసెన్స్ ఉన్నప్పుడు నడిపిస్తే ఒకటి, కానీ నా కొడుకు మంచిగా తీసుకుపోతాడు, పక్కలో చెప్తారు, మేము నీకు బండే రాదా, మావాడు బండి నడుపుతాడు, రేపు కారు కూడా నడుపుతాడు అంటారు. కానీ అది సేఫ్టీయా? సేఫ్టీ కాదు. ప్రమాదం ఎప్పుడైనా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో బండి వద్దు. మీరు కూడా మీరు బండి నేర్స్తామని మీరు ఖుషి అనుకొని చూపెడతారు, వాళ్ళకి వీళ్ళకి చెప్తారు. కానీ నేర్చినాక నువ్వు పోయి సరుకు తీసుకురారా, చక్కెర తీసుకురారా, బియ్యం తేరా అని పనులు పెడతారు మీకు. అవసరమా మీ టైం అంతా వేస్ట్ చేసుకొని బండ్ల మీద? మనకి ఎట్లాగో బండి వస్తుంది కాబట్టి అడిగి గడి దగ్గర.